మాచర్ల మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశం మున్సిపల్ చైర్మన్ చిన్ని ఏసోబు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. మాచర్ల పట్టణ మున్సిపాలిటీలో జరిగిన అవినీతిపై వివరాలు తెలియచేయాలని అధికారులను ఆదేశించారు. కోవిడ్ సమయంలో జరిగిన అవినీతిపై, జగనన్న లబ్ధిదారులకు ఇళ్ల స్థలాల్లో జరిగిన అవినీతిపై ఉన్నతాధికారులతో విచారణ చేస్తామని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి తెలియజేశారు. మాచర్ల మున్సిపాలిటీలో జరిగిన అవినీతిపై అవసరమైతే సిట్ విచారణకు ఆదేశిస్తామని తెలిపారు. మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక ఏర్పాటు చేసి అభివృద్ధికి కృషి చేస్తామని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
దయచేసి ఎవరు కేటాయించిన సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాను. రెండు నిమిషాలు సైలెంట్గా ఉండండి ప్లీజ్. అదేవిధంగా మాచర్ల పురపాలక సంఘం నుంచి చైర్పర్సన్ గా డయాస్ మీద రావాల్సిందిగా దయచేసి అవుటర్స్ ఎవరు ఉంటే దయచేసి.
భవిష్యత్తులో ఏమైనా డ్రైన్స్ డిజైన్ చేసేటప్పుడు కూడా ఆ డిజైన్ కూడా సింపుల్గా మనం ఎలా వాటిని సిల్ట్ రిమూవ్ చేయగలుగుతాం అనే విధానాన్ని లేటెస్ట్గా మీరు తెలుసుకొని ప్రతిపాదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనకున్న మెయిన్ రెండు, ఒకటి కొమ్మాళ్ళ కాలువ ఒకటి, రెండవది రైల్వే స్టేషన్ రోడ్లో ఒక మే మేజర్ కాలువ ఉంది. సిల్ట్ తీయాలి అంటే అది పెద్ద సమస్య అవుతుంది. మెషిన్ ద్వారా తీస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ స్ట్రక్చర్ దెబ్బతింటా ఉంది. డిజైనింగ్లో అంటే అది అప్పుడు స్ట్రైట్ వాల్స్ కట్టారు, అప్పుడు స్లాంట్గా కట్టో ఇంకో రకంగానో ఉంటే ఏదైనా పెట్టి నెట్టే విధంగా ప్రొక్లైన్ తోటి ఒకచోట ఇదైన తర్వాత తీయటం అనేది ఈజీ అవుతుంది. నగ నగరం నడిబొడ్డులో కడుతున్నారా, ఊరి చివర ఎక్కడో, ఊరికి మూడు నాలుగు కిలోమీటర్లు ఎక్కడో దిక్కుమాలిన చోట ఇల్లు ఇచ్చారు పేద ప్రజలకి.
అంటే
అక్కడ ఎందుకు రోడ్డు ఇంకొక పది అడుగులు ఐదు అడుగులు ఎందుకు వదిలిపెట్టలేకపోయారు? మీరు నిబంధనలని మీరే ఉల్లంఘిస్తే, ప్రజల్ని ఉల్లంఘిస్తున్నప్పుడు మీరు దానికి మీరేం సమాధానం చెప్తారు? ఇరవై అడుగులు ఇవ్వాలనేది ఎక్కడన్నా నామ్స్ ఉన్నాయా?
లేవు సార్.
టిడ్కో ఇళ్ళకి ఇరవై అడుగులు ఇవ్వమని నేను ప్రభుత్వం ఆదేశించిందా? లేదు కదా.
లేదు లేదు సార్.
ఏ టౌన్లో ఆ టౌన్లో ఉన్న పరిస్థితులు ఏ మున్సిపాలిటీని బట్టి ఇది ఇచ్చేయాలి. మరి ఎన్ని కేటాయించారు, ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి
సార్, తమరు చెప్పినట్టు మన విషయం మాత్రం వాస్తవమే సార్. మన ఇటీవల కాలంలో ఒక పది రోజుల క్రితం రికార్డు కూడా చూడడం జరిగింది. తమరు చెప్పినట్టుగా ఇతర గ్రామాల వాళ్ళు కూడా ఈ టిడ్కో బిల్డింగ్లు తీసుకున్నది.
లేవా? లేకపోతే చాలా విషయాలు ఇక్కడ నుంచి మున్సిపల్ ఆఫీస్ నుంచి సమాచార లింకులు కూడా ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో నడుస్తున్నాయనే విషయాలు కూడా నా దృష్టికి వచ్చాయి. ప్రతి పేపరు బయట నుంచి మరి నడిచే ప్రయత్నం జరుగు జరిగిందని చెప్పేసి నాకు స్పష్టంగా తెలుసు. కాబట్టి వీటన్నింటినీ చెక్ పెట్టాలి. డీజిల్ వ్యయం దగ్గర నుంచి ప్రతి ప్రతి రూపాయి కూడా మనం ప్రజల ఆస్తుల్ని దుర్వినియోగం చేసిన సంఘటనలు కూడా నా దృష్టికి వస్తూ ఉన్నాయి. మున్సిపాలిటీలో మనం వెహికల్స్ వాడేయన్నీ, డీజిల్ బిల్ ఎంత వచ్చింది, ఇవన్నీ కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం. అవసరమైతే macherla మున్సిపాలిటీ మీద ప్రత్యేకమైన సిట్ని కూడా ఏర్పాటు చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మున్సిపాలిటీ ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి అనే ఒక అంశం మీద కూడా చర్చ జరగాలని నేను భావిస్తా ఉన్నాను. గత తప్పులే కాదు, తప్పుల్ని సరిదిద్దుకుంటూ భవిష్యత్తులో macherla మున్సిపాలిటీ నాకు తెలిసి ఎక్కడ వేసినా అక్కడ గొంగళి అక్కడలాగే గత ఇరవై సంవత్సరాలుగా నేను చూస్తా ఉన్నాను. macherla మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో తీసుకురావడానికి సభ్యుల సూచనలు, సలహాలతో పాటు గతంలో ఎక్కడ మిస్యూజ్ అయినాయి అనేది కూడా నేను మీ ద్వారా, సభ్యుల ద్వారా నేను తెలుసుకోవాలని కోరుకుంటా ఉన్నాను.